ప్రస్తుతం మనం ఒక ప్రభుత్వ స్థలంలో ఉన్నాం. ఈ ప్రభుత్వ స్థలాన్ని చూసుకున్నట్లయితే దాదాపు 437 సర్వే నెంబర్లో దాదాపుగా వందల ఎకరాల స్థలం ఉంటుంది. ఈ స్థలంలో దాదాపు ఒక 100 మంది ప్రైవేటు వ్యక్తులు దీన్ని కబ్జా చేసి ధరణిలో పేరు మార్చుకొని తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని పట్టా పాస్బుక్ తీసుకున్నారని చెప్పేసి స్వయంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మంత్రి ఉత్తమ్ కుమార్కు లేఖ రాస్తూ వారి వివరాలను కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆ ప్రభుత్వ ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో ఈ ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేసుకోవడం దాన్ని వ్యతిరేకిస్తూ దాన్ని ప్రభుత్వం మళ్ళీ స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి కలెక్టర్కు అటు మంత్రికి లేఖ రాశారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఇది వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కలెక్టర్కు ఆదేశించడం జరిగింది. ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇక్కడ నర్సింగపూర్ గ్రామస్తులంతా కలిసి ఇక్కడ ఇది ప్రభుత్వ ఏదైతే స్థలాన్ని కబ్జా చేసిరో ఆ ప్రదేశంలో ఉన్నారు. ప్రభుత్వ స్థలం ఎంత ఉంది, ఏంది అసలు ఎవరు కబ్జా చేశారు, దేనికోసం చేశారనే వివరాలను గ్రామస్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఇది మొత్తం 437 సర్వే నెంబరు. ఈ సర్వే నెంబర్లో ఎంత స్థలం ఉంటుంది, ఎవరు కబ్జా చేసుకున్నారు, దేని కొరకు చేసుకున్నారు, ఎన్ని రోజుల క్రితం ఇది జరిగింది?
437 సర్వే నెంబర్లో సుమారుగా 378 ఎకరాల స్థలం ఉన్నది. దీనికి పోను మన నర్సింగపూర్ గ్రామస్తులకు గత ప్రభుత్వం ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళ మన నర్సింగపూర్ గ్రామ ప్రజలకు 200 చిల్లర ఎకరాల దాకా ఇచ్చినారు. అంతేకాకుండా ఇంకా మిగతా భూమును నర్సింగపూర్ ప్రజలకు కాకుండా వేరే వ్యక్తుల విలేజ్ వాళ్లకు పొందినారు. అది మన ఈ ధరణి పోటుల వచ్చినప్పుడు అది ఎట్లా మన గవర్నమెంట్ ఆఫీసర్లతో ఎట్లా ఎక్కించుకురో తెలియదు. కానీ ఇప్పటికైతే మా నర్సింగపూర్ గ్రామ ప్రజలు ఇంకెంతోమంది ఉన్నారు. వాళ్లకు ఖచ్చితంగా ఎస్సీ, బీసీ వీళ్ళందరికీ లేని వాళ్లకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది అసలు ఈ కబ్జా జరిగినట్లు ఎట్లా వెలుగులోకి వచ్చింది, అది ఎంతమంది కబ్జా చేసుకున్నారని చెప్పేసి మీ గ్రామస్తులకు తెలిసింది. ఇన్ని రోజుల నుంచి వెలుగులోకి రాని ప్రభుత్వ ల్యాండ్ సడన్గా ఇంత ముందుకు వచ్చి ఇదంతా ఎందుకు జరుగుతుందండి?
అయితే మనకి మాస్టర్ ప్లాన్ అప్పుడు విధానం ఏంది అంటే, మా ప్రైవేట్ భూములు పోతున్నాయని చెప్పేసి గవర్నమెంట్ భూములు ఇంత ఉండంగా కూడా మా ప్రభుత్వ భూములు ప్రైవేట్ భూముల మీద పడుతున్నదని గవర్నమెంట్తోని మేము ఆనాడు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి దృష్టికి మా గ్రామస్తులను తీసుకెళ్లడం జరిగితే ఆ జిల్లా కలెక్టర్ గారు అప్పుడు ఏం స్పందించలేదు. దాని తర్వాత మళ్ళీ మేము ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం వల్ల ఈరోజు ఇది కాస్త మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది, పొంగులేటి రెవెన్యూ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినది, సీఎం దగ్గరికి కూడా వెళ్ళినది, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి. అలాగే మా జిల్లా కలెక్టర్ దగ్గరికి కూడా వెళ్ళడం జరిగినది. సో మాకు కావాల్సింది ఏంటంటే ఆ 437 సర్వే నెంబర్లో 300 పై చిలుకు ప్రభుత్వం భూమి ఉన్నది, 437 251. ఇలా అక్రమ పట్టాలు గతంలో ప్రభుత్వంలో ఈ ధరణి 10 సంవత్సరాల కిందట ధరణి పోర్టల్లో చేతులు అంటే ప్రభుత్వాలు కొమ్మక్కయి బడుగు బడిగిన వాళ్ళకు చెందాల్సిన భూమిని బడాబాంబులకు ఇవ్వడం జరిగింది. సో వారిపైన ఎవరైతే అధికారులు వాళ్ళ పైన ఇలాంటి తప్పుడు పట్టాలు చేయడం వల్ల ఈరోజు ప్రభుత్వానికి కూడా నష్టం జరిగింది. కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి కూడా నష్టం జరిగింది. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో అక్రమంగా ఈ పట్టాలు పొందిన వారికి రైతు బంధు మన విలేజ్ నుంచి 100 ఎకరాలు, సుమారు 100 ఎకరాలు అంటే మొత్తం ఒక 16 నుంచి 18 ఇన్స్టాల్మెంట్ ఇవ్వడం వల్ల దాదాపు 1 కోటి నుంచి 2 కోట్ల మధ్య డబ్బు వృధా అయినది. సో ఈ డబ్బులు ఇలా వృధా చేయడం వల్ల ప్రభుత్వానికి కూడా నష్టమయ్యే విధానం ఉన్నది. ఎందుకంటే మనం కోస్ట్ కంట్రోల్ చేయాలని అంటే గవర్నమెంట్కి ఇలాంటి ఈ రైతు బంధు అనేది ఆ గుట్టలకు పుట్టలకు తీసేస్తే, సో తక్షణమే వాటిని రద్దు చేసి మా ఊరిలో గరీబ్ ఉన్న వ్యక్తులకు ఎవరైతే గరీబ్ వాళ్ళకు భూమి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రామస్తుల్లోని మహిళలు కూడా ఉన్నారు. వీరిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ ల్యాండ్ అంతా మీ ఊరిది, దీన్ని కొంతమంది కబ్జా చేశారు. అసలు మీరు ఏం కావాలి, మీ డిమాండ్ ఏమని అనుకుంటున్నారు?
కావాలి సార్, మాకు భూములు లేవు, మాకు భూములు కావాలి. రేవంత్ రెడ్డి గారికి నమస్కారం, జీవన్ రెడ్డి గారికి నమస్కారం. మా ఊరి భూములు మా పేదలకే కావాలి. మా పిల్లలు అనాథల లెక్క బతుకుతుండ్రు కూలీ నాలి చేసుకొని. మా భూములు మాకు ఇవ్వగలరు మా పేదలకు అని మాదొక్క నమస్కారం.
ఇక్కడున్న గ్రామంలోని మహిళల, గ్రామంలోని నిరుపేదలందరికీ తమకు గూడు కూడు గుడ్డ ఏం లేదు కానీ వాళ్లకు ఈ స్థలాన్ని కబ్జా చేసిన స్థలాన్ని రికవరీ చేసి స్థలాన్ని రెవెన్యూ అధికారులు రికవరీ చేసి నిరుపేదలకు అందించాలని చెప్పేసి ఇక్కడున్న మహిళలు కోరుతున్నారు. 237 సర్వే నెంబర్లో వందల మంది కబ్జా చేశారు. ఈ కబ్జా చేసిన వారి వద్ద నుండి పట్టా పాస్బుక్లు రద్దు చేసి తిరిగి ప్రభుత్వం స్థలాన్ని రికవరీ చేసుకోవాలని చెప్పేసి కూడా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా ఇక్కడున్న గ్రామస్తులు కూడా అదే తెలుపుతున్నారు. దీనిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో మనం వేచి చూడాల్సింది అవసరం ఉంది. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.